ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది వాట్సాప్ను ఉపయోగిస్తుంటారు. ఇది అత్యంత ప్రాచుర్యమైన ఇన్స్టెంట్ మెసేజింగ్ యాప్గా మారింది. కానీ కొంతమంది వినియోగదారులకు ఇతరులు వారి ఫోన్ను తీసుకోగానే ప్రత్యేకమైన వ్యక్తుల నుంచి వచ్చే సందేశాలను చూస్తారేమో అనే ఆందోళన ఉంటుంది. అయితే ఈ ఆందోళనను తొలగించేందుకు ఒక మంచి ట్రిక్ ఉంది. మీరు ఈ ట్రిక్ని అనుసరించి మీ సందేశాలను సురక్షితంగా ఉంచవచ్చు. ఈ ట్రిక్లో మీ మెసేజ్లను ఎవరూ చూడలేరు, అవి పూర్తిగా లాక్ అవుతాయి. ఈ ఫీచర్ను ఆన్ చేయడం చాలా సులభం. అలాగే మీ వ్యక్తిగత సమాచారాన్ని ఎవరు చూడకుండా చేసుకోవచ్చు. దీనికి మీరు ఈ సింపుల్ స్టెప్స్ని ఫాలో చేయాలి. మొదటిగా మీ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ను ఓపెన్ చేయండి. ఆ తర్వాత మీరు హైడ్ చేయాలనుకున్న చాట్ను ఎంచుకోండి. ఈ చాట్ను లాక్ చేయడానికి స్క్రీన్ కుడి ఎగువ కోణంలో ఉన్న మూడు చుక్కల చిహ్నాన్ని నొక్కండి. తర్వాత మీ స్క్రీన్పై లాక్ చాట్ అనే ఎంపిక కనిపిస్తుంది. ఈ ఎంపికపై నొక్కండి. మీరు ఎంచుకున్న చాట్ను లాక్ చేయడానికి పాపప్ విండోలో ఈ చాట్ను లాక్ చేసి దాచి ఉంచండి అని సూచిస్తే కొనసాగించు ఆప్షన్ను ఎంచుకోండి. ఈ విధంగా మీరు ఆ వాట్సాప్ చాట్ను లాక్ చేయవచ్చు. ఈ లాక్ చేసిన చాట్లను మీరు ఫోన్ బయోమెట్రిక్స్, ఫేస్ రికగ్నిషన్ ద్వారా మాత్రమే ఓపెన్ చేయవచ్చు. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే లాక్ చేసిన చాట్లలో నోటిఫికేషన్ కంటెంట్ కాంటాక్ట్ను దాస్తుంది. మీరు లాక్ చేసిన చాట్కు సంబంధించిన కొత్త సందేశం ఉన్నప్పుడు అది కేవలం 1 అనే నోటిఫికేషన్గా మాత్రమే చూపిస్తుంది, కానీ సందేశం వివరాలు చూపించదు. మీరు లాక్ చేసిన చాట్ని అన్లాక్ చేయాలనుకుంటే మీరు ఆ వ్యక్తి చాట్కి వెళ్ళి అక్కడ ప్రొఫైల్కి వెళ్ళి లాక్ చేసిన చాట్ని అన్లాక్ చేయండి అనే ఎంపికపై నొక్కండి. ఈ విధంగా మీరు మీ వాట్సాప్ సందేశాలను సురక్షితంగా ఉంచవచ్చు. ఇతరులు చదవకుండా వాటిని రక్షించుకోవచ్చు. ఇప్పుడు మీ సందేశాలు పూర్తిగా ప్రైవసీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే ఈ చాట్ను సులభంగా అన్లాక్ చేసుకోవచ్చు.